ప్రతి వారం మనము వివిధ మార్కెట్లలో ఉన్నటువంటి పంటల రేట్ల గురించి ఎప్పటికప్పుడు మేము ముందుకు వస్తూనే ఉన్నాం. అయితే ఈ వారం telanganaలో సంబంధించి పంటల మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా telanganaలోని market చూసుకుంటే కనుక వరి బీపీటీ కోదాడలో వచ్చేసి క్వింటాల్కి 2300 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక వరి ఐఆర్ 64 రకానికి చెంది సూర్యాపేటలో 1769 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక వరి బీపీటీ రకానికి సంబంధించి వరంగల్లో 2420 రూపాయలు పలుకుతుంటే వరి ఎంటీయు 1010 రకం దేవరకొండ మార్కెట్లో వచ్చేసి 2300 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక అదే వరి ఎంటీయు 1010 మల్లేపల్లి మార్కెట్లో 2300 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక పత్తి జమ్మికుంట మార్కెట్లో చూసుకుంటే కనుక క్వింటాల్కి 6745 రూపాయల ధర పలుకుతుంటే ఇక కే సముద్రంలో అదే పత్తి క్వింటాల్కి 6360 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక సరంగపూర్కి సంబంధించి 6653 రూపాయలు క్వింటాల్ పత్తి అయితే పలుకుతుంది. ఇక అదే పత్తి హుజూరాబాద్ చూసుకుంటే కనుక క్వింటాల్కి 6550 రూపాయలు పలుకుతుంది. ఇక నెక్స్ట్ ఎంకూరులో చూసుకుంటే కనుక 6618 రూపాయలు పత్తి ధర క్వింటాల్కి అయితే పలుకుతుంది. ఇక ములుగు మార్కెట్లో పత్తి ధర 6250 రూపాయలు క్వింటాల్కుంటే అదే కొడగండ్ల చూసుకుంటే కనుక 6751 రూపాయలు అయితే ఉంది. ఇక ఘనపూర్ మార్కెట్లో అయితే 6760 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక పత్తి చెరియల్లో చూసుకుంటే కనుక చెరియల్ మార్కెట్లో 6330 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక నెక్కొండ మార్కెట్లో 6321 రూపాయలు పత్తి ధర క్వింటాల్కి అయితే ఉంది. ఇక వర్ధన్నపేట మార్కెట్లో క్వింటాల్ 6250 రూపాయలు పలుకుతుంటే చెన్నూరులో 6766 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక ఇంద్రవెల్లిలో 6622 రూపాయల ధర ఉంటే జైనూర్లో 6940 రూపాయలు అయితే ఉంది. ఇక కాన్పూర్ మార్కెట్లో చూసుకుంటే కనుక 6600 రూపాయలు క్వింటాల్ అయితే ధర పలుకుతుంది. ఇక సేమ్ అదే పత్తి కుబీర్లో చూసుకుంటే 6640 రూపాయలు క్వింటాల్ ఉంటే మంచిర్యాలలో 6410 రూపాయలు అయితే ఉంది. ఇక చొప్పదండి మార్కెట్లో 6245 ఉంటే ధర్మపురి మార్కెట్లో 6640 రూపాయలు ఉంది. ఇక ధర్మారం మార్కెట్లో 6656 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక నిర్మల్ మార్కెట్లో చూసుకుంటే కనుక 6640 రూపాయలు క్వింటాల్కి పలుకుతుంటే గొల్లపల్లి మార్కెట్లో 6560 రూపాయలు ఉంది. ఇక గోపాలరావుపేట మార్కెట్లో చూసుకుంటే 6750 రూపాయలు క్వింటాల్ ఉంటే ఇబ్రహీంపట్నంలో అదే పత్తి క్వింటాల్కి 6260 రూపాయలు ఉంది. ఇక కాటారంలో 6150 రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక కమలాపూర్ మార్కెట్లో 6,420 రూపాయలు ఉంటే పెద్దపల్లిలో 6,320 రూపాయలు ఉంది. ఇక మంథని చూసుకుంటే గనక కరీంనగర్లో ఉన్నటువంటి మంథని మార్కెట్లో 6,554 రూపాయలు ఉంటే అదే వేములవాడ మార్కెట్లో 6,760 రూపాయలు క్వింటాల్కు ఉంది. ఇక భద్రాచలంలో చూసుకుంటే 6,585 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే ఇక దమ్మపేటలో 6,340 రూపాయలు ఉంది. ఇక కల్లూరులో క్వింటాల్ పత్తి 6,680 రూపాయలు ఉంటే నేలకొండపల్లిలో 6,629 రూపాయలు ఉంది. ఇక సత్తుపల్లి మార్కెట్లో 6,215 ఉంటే ఇల్లందులో చూసుకుంటే 7,060 రూపాయల క్వింటాల్ ధర పత్తి అయితే పలుకుతుంది. ఇక భువనగిరి మార్కెట్లో 6,330 రూపాయలు ఉంటే మోత్కూర్ మార్కెట్లో 6,280 రూపాయలు ఉంది. ఇక నకిరేకల్లో 6,357 రూపాయలు ఉంటే జనగామ మార్కెట్లో 6,430 రూపాయలు ఉంది. ఇక కోరట్లలో చూసుకుంటే 6,400 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక బూర్గంపాడులో 6,340 ఉంటే మధిరలో 6,200 రూపాయలు ఉంది. ఇక వైరాలో చూసుకుంటే ఖమ్మం డిస్టిక్ వైరాలో చూసుకుంటే 6,780 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక చిట్యాలలో 6,666 రూపాయలు క్వింటాల్ ధర ఉంటే ఇక నర్సంపేటలో 6,700 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక పార్కల్లో చూసుకుంటే పార్కల్ మార్కెట్లో 6,530 రూపాయలు ఉంటే ఆసిఫాబాద్ మార్కెట్లో 6,431 రూపాయలు ఉంది. ఇక భైన్సా మార్కెట్లో 6,740 ఉంటే ఇచ్చోడ మార్కెట్లో 6,450 రూపాయలు ఉంది. ఇక జైనాథ్ మార్కెట్లో చూసుకుంటే కనుక 6,820 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక ఒకసారి వరి పంటకు సంబంధించి వచ్చేద్దాం. వరి బీపీటీ రకానికి సంబంధించి హుజూర్ నగర్లో క్వింటాలు 2,320 రూపాయలు ఉంటే వరి MTU 1010 అదే హుజూరాబాద్లో 2,320 రూపాయలు క్వింటాల్ పలుకుతుంది. ఇక వరి MTU 1001 అయితే హుజూరాబాద్లో 2,300 రూపాయలు క్వింటాల్ ఉంటే వరి జై శ్రీరామ్ రకానికి సంబంధించి నిజామాబాద్లో 2,280 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి బీపీటీ రకాన్ని చూసుకుంటే నల్గొండలో 2,460 రూపాయలు ఉంటే ఇక నెక్స్ట్ పత్తి మళ్ళీ కాగజ్ నగర్కి వచ్చేసి కదా పత్తి 6,615 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక గంగాధరలో పత్తి 6,550 రూపాయలు ఉంటే ఇక జగిత్యాలలో క్వింటాల్ పత్తి 6,300 రూపాయల ధర పలుకుతుంది. ఇక మెట్పల్లిలో పత్తి క్వింటాల్కి 6,540 రూపాయలు ఉంటే కొత్తగూడెంలో పత్తి 6,380 రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక సోయాబీన్ నిజామాబాద్ డిస్టిక్లోని మార్కెట్లో చూసుకుంటే కనుక 3,800 రూపాయలు క్వింటాల్ ఉంటే సోయాబీన్ భైన్సా market విషయానికి వస్తే 3,518 రూపాయలు ఉంది. ఇక జహీరాబాద్లో అదే సోయాబీను క్వింటాలు 4,315 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక వేరుశెనగ ములుగు మార్కెట్లో 2,400 ఉంటే అదే వేరుశెనగ warangal మార్కెట్లో 6,200 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక గద్వాల్ మార్కెట్లో వేరుశెనగ 5,066 రూపాయలు క్వింటాల్ ఉంటే, ఇక మహబూబ్ నగర్లో 6,100 రూపాయలు క్వింటాల్ ఉంది. ఇక నాగర్ కర్నూల్లో 6,000 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక సూర్యాపేటలో వేరుశెనగ 5,359 రూపాయలు క్వింటాల్ ఉంటే, నారాయణపేటలో 4,712 రూపాయలు అయితే ఉంది. ఇక తిరుమలగిరిలో వేరుశెనగ మార్కెట్లో, తిరుమలగిరి మార్కెట్లో వేరుశెనగ క్వింటాల్ 6,209 రూపాయలు ఉంటే, బోయిన్పల్లి మార్కెట్లో 3,000 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వనపర్తి టౌన్ మార్కెట్లో 5,711 రూపాయలు క్వింటాల్ ఉంటే, వనపర్తి రోడ్డు మార్కెట్లో 5,919 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక అదే వేరుశనగ బడేపల్లిలో చూసుకుంటే 5,889 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక కందులు జహీరాబాద్లో క్వింటాల్ 6,960 రూపాయలు ఉంటే, నారాయణపేటలో 7,255 రూపాయలు అయితే ఉంది. ఇక తాండూరు మార్కెట్లో అవే కందులు 7,389 రూపాయలు క్వింటాల్ ఉంటే, తిరుమలగిరి మార్కెట్లో 6,339 రూపాయలు ఉంది. ఇక ఆత్మకూరులో 7,000 రూపాయల క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక గద్వాల్ మార్కెట్లో కందులు 4,013 రూపాయల క్వింటాల్ ఉంటే, చొప్పదండిలో 6,339 రూపాయల క్వింటాల్ ఉంది. ఇక సదాశివపేటలో 6,751 రూపాయలు, దేవరకద్రలో 6,913 రూపాయలు, పరిగిలో 7,269 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇక నెక్స్ట్ సూర్యాపేట మార్కెట్లో కందులు 6,881 రూపాయలు ఉంటే, ఇక జోగిపేట మార్కెట్లో 7,100 రూపాయలు ఉంది. ఇక ఖమ్మంలోని మార్కెట్లో 7,000 రూపాయల క్వింటాల్ ధర ఉంటే, శనగలు, ఇక కందుల విషయం అయిపోయింది. శనగలకు చూస్తే కనుక శనగలు హైదరాబాద్ మార్కెట్లో క్వింటాలు 5,200 పలుకుతుంటే, ఇక పెసలు సూర్యాపేట మార్కెట్లో 6,919 రూపాయలు అయితే ఉంది. ఇక అవే పెసలు నాగర్ కర్నూలు మార్కెట్లో క్వింటాల్ 7,300 రూపాయలు ఉంటే, తిరుమలగిరి మార్కెట్లో మాత్రం 6,869 రూపాయలు ఉంది. ఇక నారాయణపేట మార్కెట్లో 5,301 రూపాయి క్వింటాల్ ఉంది. ఖమ్మంలో 7,100 రూపాయి అది పెసలైతే క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక మినుములు తాండూరు మార్కెట్లో 7,400 రూపాయలు క్వింటాల్ ఉంటే, జహీరాబాద్ మార్కెట్లో 6,917 రూపాయలు ఉంది. ఇక అలసందలు సూర్యాపేట మార్కెట్లో 5,652 రూపాయలు క్వింటాల్ ఉంటే, అవే అలసందలు సిద్దిపేట మార్కెట్లో 6,458 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక ఎండుమిర్చి ఇందం 5 రకానికి సంబంధించి చూస్తే warangal మార్కెట్లో 12,000 రూపాయలు క్వింటాల్ ఉంటే, అదే ఎండుమిర్చి LCA 33334, LCA 334 రకానికి సంబంధించి warangal మార్కెట్లో 12,600 రూపాయలు అయితే ఉంది. ఇక ఎండుమిర్చి warangal మార్కెట్లో క్వింటాల్ 11,700 ఉంటే, అదే ఎండుమిర్చి ఖమ్మం మార్కెట్లో 11,100 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక ఎండుమిర్చి తేజ బెస్ట్ రకానికి సంబంధించి మహబూబ్ నగర్ మ్యాన్షన్, మహబూబ్ మ్యాన్షన్కి సంబంధించిన మార్కెట్లో 10,000 రూపాయలు క్వింటాల్ ఉంటే, ఎండుమిర్చి తేజ మీడియం రకము మెహబూబ్ మ్యాన్షన్లో 7,000 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక ఎండుమిర్చి మెహబూబ్ మ్యాన్షన్కి సంబంధించి 10,000 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంటే, ఇక వరి హెచ్ఎంటి మహబూబ్ నగర్ మార్కెట్లో 2,361 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక వరి హెచ్ఎంటి సూర్యాపేట మార్కెట్లో మాత్రం 1,889 రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక వరి జగిత్యాల రకం నార్మల్ వరి చూసుకుంటే జగిత్యాల రకంలో మార్కెట్లో 1,825 రూపాయల క్వింటాల్ ఉంటే, వరి IR 64 రకము తిరుమలగిరిలో 1,829 రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి సాంబ మసూరి సంబంధించి చూస్తే కనుక భద్రాచలం మార్కెట్లో 2,320 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక పసుపు వరంగల్ మార్కెట్లో క్వింటాల్ 8,400 రూపాయలు ఉంటే, పసుపు కొమ్ములు సంబంధించి వరంగల్ మార్కెట్లో 8,800 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక పసుపు నార్మల్ పసుపు నిజామాబాద్లో 8,600 రూపాయలు క్వింటాల్ ఉంటే, పసుపు కొమ్ము అదే నిజామాబాద్ మార్కెట్లో 9,600 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక పసుపు మెహబూబ్ మ్యాన్షన్లో 14,000 రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇక వరి సాంబ మసూరి సంబంధించి తిరుమలగిరిలో 2,320 రూపాయలు క్వింటాల్ ఉంటే, వరి కల్లూరు సంబంధించి కల్లూరు మార్కెట్లో 2,320 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి MTU 1001 రకము దమ్మపేటలో 2,400 రూపాయలు క్వింటాల్ ఉంటే, వరి MTU 1010 రకం సిరిసిల్లలో 2,300 రూపాయలు అయితే ఉంది. ఇక వరి MTU 1001 రకము ధర్మారం మార్కెట్లో 2,300 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి MTU 1010 Devarakonda మార్కెట్లో 2,300 రూపాయలు క్వింటాల్ ఉంటే, అదే వరి బడేపల్లి మార్కెట్లో 1,979 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక మొక్కజొన్న వరంగల్ మార్కెట్లో 2,155 రూపాయలు క్వింటాల్కుంటే, మొక్కజొన్న హైదరాబాద్ మార్కెట్లో 2,060 రూపాయలు క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక మొక్కజొన్న జనగామలో 2,170 రూపాయలు క్వింటాల్ ధర అయితే ఉంది. ఇక మొక్కజొన్న అదే మహబూబ్ నగర్ market విషయానికి వస్తే 2,131 రూపాయలు క్వింటాల్కుంటే, నిజామాబాద్ మార్కెట్లో అదే మొక్కజొన్న 2,110 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక ఆదిలాబాద్లో 2,140 రూపాయలు క్వింటాల్ ఉంటే, సిద్దిపేటలో 2,120 రూపాయలు క్వింటాల్ అయితే నడుస్తుంది. ఇక ఖమ్మం మార్కెట్లో 2,095 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక దేశీ మొక్కజొన్న చూసుకుంటే జహీరాబాద్ మార్కెట్లో 1,859 రూపాయలు క్వింటాల్ ఉంటే, అదే జహీరాబాద్లో నార్మల్ మొక్కజొన్న చూసుకుంటే 2,170 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేటలో 2,221 రూపాయలు క్వింటాల్ ఉంటే, దేశీ మొక్కజొన్న గజ్వేల్ మార్కెట్లో 2,200 రూపాయలు క్వింటాల్కి అయితే ఉంది. అదే దేశీ మొక్కజొన్న మేడిపల్లి మార్కెట్లో 2,300 రూపాయలకు క్వింటాల్ అయితే దొరుకుతుంది. ఇక హైబ్రిడ్ మొక్కజొన్న బైన్సా మార్కెట్లో క్వింటాలు 1,789 రూపాయలు ఉంటే, దేశీ మొక్కజొన్న జగిత్యాల మార్కెట్లో 2155 రూపాయలు అయితే ఉంది. ఇక దేశీ మొక్కజొన్న సిద్దిపేట మార్కెట్లో 2221 రూపాయలు ఉంటే మొక్కజొన్న బడేపల్లి మార్కెట్లో 2061 రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఇక మొక్కజొన్న కరీంనగర్ మార్కెట్లో 1859 రూపాయలు ఉంటే ఇక పత్తి చూస్తే కనుక పత్తి ఉత్తనూరు మార్కెట్లో 7421 క్వింటాలు ఉంటే అదే పత్తి ఆదిలాబాద్ మార్కెట్లో 6500 ఉంది. ఇక కరీంనగర్లో పత్తి క్వింటాలు 6522 రూపాయల ధర పలుకుతుంటే ఖమ్మం మార్కెట్లో 6479 రూపాయలు, warangal మార్కెట్లో 6400 రూపాయల ధర అయితే పలుకుతుంది. ఇవి ఈ వారం పంటల యొక్క టోటల్గా ధరలు క్వింటాల్కి ఎంత పలుకుతుంది అనేది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.